అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. తమిళనాడులో హీరో విజయ్ తలపెట్టిన సభలో దారుణం జరిగింది. చాలామంది అనంతలోకాలకు వెళ్ళిపోయారు. అసలు దాని విషయంలో ఇప్పుడు కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. నమస్కారం.
నమస్కారం.
ఏంటి సార్, అంటే ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? దీని వెనకాల కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. ఏ ఏంటి, ఎవరు తప్పు? అక్కడ యంత్రాంగమా, విజయ్దా?
ఇప్పుడు ఒకటైతే వాస్తవం, నలభై మంది విలువైన ప్రాణాలు కోల్పోవటం అనేది ఆ కుటుంబాలకి ఎదురైన శోకం. ఆ మనుషులను అయితే మళ్ళీ తిరిగి తీసుకురాలేరు. ఆ ప్రాణ నష్టం జీవితకాలం ఆ కుటుంబాలను వెంటాడుతూనే ఉంటుంది. కానీ అదే సందర్భంలో రాజకీయ పక్షాల సభలలో ఈ విధమైన తొక్కిసలాటలు చోటు చేసుకోవటం అనేది ఈరోజే మొట్టమొదటిసారి కూడా కాదు. మనం చూసాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్న కందుకూరు సభలో జరిగిన తొక్కిసలాటలో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది. ఆ తర్వాత గుంటూరులో జరిగిన చీరల పంపిణీ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో కూడా ఒక ముగ్గురు ప్రాణాలు కోల్పోవటం జరిగింది. వీటి నేపథ్యంలోనే నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జీవో నెంబర్ వన్ పేరిట రాజకీయ పార్టీల స్వేచ్ఛాయుత రాజకీయ కార్యకలాపాలను నియంత్రించే ఒక జీవో కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు తమిళనాడు రాష్ట్రంలో టీవీకే పార్టీ అధినేత ప్రముఖ హీరో విజయ్ గారి సభలో జరిగిన తొక్కిసలాట, అసలు అక్కడ ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేల మంది హాజరైనట్టుగా పోలీసుల నుంచి రిపోర్ట్ వస్తూ ఉంది. మనకి తెలిసి ఇరవై పాతిక లక్షల మంది హాజరైన సభలు కూడా చూసాం మనం.
అవును.
మరి వాటిల్లో ఈ విధమైన తొక్కిసలాటలు చోటు చేసుకోలేదే. కారణం ఏంటి అంటే అనుభవం, ప్లానింగ్. అంటే అంతటి సభ నిర్వహించే అనుభవం, పరిజ్ఞానం ఉండాలి మొట్టమొదట. ఇన్ని లక్షల మంది ప్రజలు వస్తూ ఉన్నప్పుడు ట్రాఫిక్ని ప్రాపర్గా స్ట్రీమ్లైన్ చేసుకోవటం, పార్కింగ్ ప్రాపర్గా అరేంజ్ చేసుకోవటం, ప్రజలని మొత్తం ఒకే గుంపుగా కాకుండా గ్యాలరీస్ వైజ్గా బ్యారికేడింగ్ చేసి ఏ గ్యాలరీకి ఆ గ్యాలరీ పంపిస్తూ ఇటువంటి ఏర్పాట్లు చేయటం, తద్వారా ఇటువంటి తొక్కిసలాటల్ని నివారించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ జరిగింది ఏంటి అంటే ఒక రోడ్లో ఒక రోడ్ షో లాగా విజయ్ గారు ఒక వ్యాన్ మీద నిలబడి ప్రసంగిస్తూ ఉంటారు. ఆ ప్రసంగం వినటానికి వచ్చిన ఆయన అభిమానులు, ఆయన పార్టీ పట్ల ఆకర్షితులైన, ఆయన పార్టీతోటి అటాచ్, ఎందుకంటే కొత్తగా ఏర్పాటైన పార్టీ, ఆయనతో కలిసి ప్రయాణించాలి అనుకుంటున్న ప్రజలు, ఎందుకంటే ఒక కొత్త పార్టీ ఆయన ప్రస్థానం మొదలుపెట్టినప్పుడు ఈయనేం చెప్తున్నారా, ఈయనేం చెప్పబోతున్నారా, ఇప్పటి వరకు డిఎంకే ఏఐడిఎంకేలని ఏఐడిఎంకేలని వాళ్ళతో అనుబంధంగా ఉన్న మిగిలిన పక్షాన్ని చూస్తూ ఉన్నాం మనం. ఇప్పుడు ఇంకొక ప్రత్యామ్నాయంగా ఈయన వస్తూ ఉన్నారు, ఈయనేం చెప్తారా అనే ఆసక్తితోటి వచ్చే ప్రజలు ఉంటారు.
అలా వస్తున్న సందర్భంగా ఇటువంటి సంఘటన చోటు చేసుకోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే తీసుకోబడలేదనేది వాస్తవం. ఇక్కడ రాజకీయ పక్షంగా టీవీకే పార్టీ వైఫల్యం చాలా ఉంది, పార్టీ అధినేతగా విజయ్ వైఫల్యం కూడా చాలా ఉంది. ఎందుకంటే తను ఒక క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న హీరో. ఇవాళ తమిళనాడులో అగ్ర కథానాయకుడిగానే తను పరిగణించవచ్చు మనం. అటువంటి అగ్ర కథానాయకుడు ఆయన ప్రజల్లోకి వెళ్ళినప్పుడు డెఫినెట్గా ఆయనని చూడాలి అని చెప్పని ఉత్సాహంతో పోటెత్తే ప్రజలు ఉంటారు. ఆ విషయం ఆయనకే ఒక అవగాహన ఉంది. అక్కడ జిల్లా అడ్మినిస్ట్రేషన్కి, అక్కడ స్థానిక అడ్మినిస్ట్రేషన్ కూడా ఒక అవగాహన ఉంటుంది. ఆ సందర్భంగా స్థానిక నాయకత్వానికి కూడా ఒక అవగాహన ఉంటుంది. విజయ్ లాంటి ఒక క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న హీరో ప్రజల్లోకి వస్తే ఎంతమంది అటెండ్ అవుతారు అనేది ఒక అవగాహన ఉండాలి. ఒక పదివేల మందితోటి అంచనా వేసుకొని ఒక బాటిల్ నెక్ లాంటి ఒక ఇరుకు రోడ్లో వాళ్ళ మీటింగ్ ప్లాన్ చేసుకున్నారు. విజయ్ కరూర్ లాంటి ఒక పట్టణానికి వస్తున్నప్పుడు పదివేల మంది మాత్రమే వస్తారని చెప్పని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? ఒకవేళ ఆ పార్టీ పదివేల మందికి అనుమతి ఇవ్వమన్నా కూడా ఆయనకున్న క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ తోటి జిల్లా అడ్మినిస్ట్రేషన్ అయినా సరే మీరు చూజ్ చేసుకున్న ఈ ప్రాంతం అడ్వైజబుల్ కాదు, వాళ్ళు పదివేల మంది అని చెప్పని చెప్పొచ్చు. కానీ విజయ్ సభలో జరుగుతున్న తీరు చూసినప్పుడు, ఎందుకంటే ఇదే మొట్టమొదటి సభ కాదు అతనిది, రాష్ట్రంలో అతను హాజరవుతా ఉన్న సభలకు పోటెత్తుతున్న అభిమానులను చూసిన తర్వాత అక్కడ జిల్లా అడ్మినిస్ట్రేషన్కి ఒక అంచనా ఉండాలి. వీళ్ళు పదివేలు అంటున్నారు కానీ అక్కడ లాస్ట్ మినిట్లో అది పాతిక వేల మందో యాభై వేల మందో జమ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తదనుగుణమైన ప్రాంగణాన్ని సజెస్ట్ చేద్దాం. వాళ్ళు ఎంచుకున్న ఈ ఈ రోడ్డు రేపటి రోజున బాటిల్ నెక్గా మారి ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తడానికి ఆస్కారం ఉంటుంది అనేది వాళ్ళు అంచనా వేయాలి. అంచనా వేయలే. అంటే సభా ప్రాంగణాన్ని ప్రతిపాదించిన ఆ పార్టీ నాయకులది ఫెయిల్యూర్ ఉంది, ఆ జిల్లా యంత్రాంగానికి ఫెయిల్యూర్ ఉంది. ఆ తర్వాత విజయ్ ఏడు గంటల సేపు ఎలా వెయిట్ చేయిస్తాడు అతను? నువ్వు కొత్తగా ఏర్పాటు చేసుకున్న పార్టీ, నువ్వు తొలిగా రాజకీయంలో అడుగులేస్తా ఉన్నావు. రేపు రోజున ముఖ్యమంత్రిగానో ఇంకేదో హోదాలో ఉండి ఆ రోజు అధికారిక విధుల్లోనే ఇంకో కార్యక్రమం ద్వారా ఇంకో కార్యక్రమం ద్వారా నువ్వు సభకి హాజరు కావటం లేట్ అయిందంటే అర్థం చేసుకోవచ్చు.
అవును,
పోనీ ఏదైనా సుదీర్ఘ యాత్ర చేస్తూ నువ్వు ఆ ప్రాంతానికి వచ్చావంటే బహుశా రూట్లో ఎక్కడికక్కడ జనం అతనుకున్న క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ మూలన ఆపేస్తూ ఉంటారు కాబట్టి ఆ యాత్ర లేటుగా కొనసాగుతుందంటే అర్థం చేసుకోవచ్చు. నువ్వు ఇక్కడే ప్రోగ్రాం పెట్టుకున్నావు, నువ్వు ఇక్కడికే డైరెక్ట్ రావటం ఏడు గంటలు లేటుగా ఎందుకు వస్తావు? అంటే ఏడు గంటల సేపు నీ అభిమానులని, నీ పట్ల అభిమానం చూపించిన వాళ్ళని ఆ వెయిట్ చేయించే హక్కు నీకు ఎవరిచ్చారు?
గంట అరగంట అంటే ఓకే, కానీ
నీ నీదే విలువైన టైమా?
వాళ్ళందరూ ఆ పడిగాపులు కాసే ప్రజలది వాళ్ళ టైం విలువైంది కాదా? పోనీ అక్కడైనా కుర్చీలు, టెంట్లు, మంచినీళ్ళ లాంటి సౌకర్యాలు ఏమైనా కల్పించారా? ఏమి లేవు కదా. పసిబిడ్డలను సంకన పెట్టుకొని నీ పట్ల అభిమానంతో నిన్ను చూడాలి అనే ఆదుర్దాతోటి ఎంతమంది మహిళలు అక్కడికి వచ్చారు? వాళ్ళ యోగక్షేమాలు ఎవరు పట్టించుకున్నారు? ఏడు గంటల సేపు నడి రోడ్లో నిలువుగాళ్ళ మీద నిలబడటం అంటే ఇదే విజయ్ని ఒక రెండు గంటల సేపు నిలబెట్టండి, ఎక్కడైనా
చూడు
నిలబడలేరు. మనం ఏదైనా ఇప్పుడు నేను నా ఏజ్కి ఒక గంట సేపు నువ్వు నిలబడు అంటే మెల్లగా గిలకల దగ్గర నొప్పులు మొదలవుతాయి. ఇంకో గంట సేపు నిలబడితే నాకు ఏదైనా కుర్చీ దొరికితే బాగుండని ఎదురు చూస్తుంటాం. ఇంకొక అరగంట గడిచేటప్పటికి ఇక ఇక్కడ నిలబడటం కన్నా ఏదైనా ప్లేస్ చూసుకొని వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటే బెటర్ అని అనిపిస్తుంది. అట్లాంటిది నీ పట్ల అభిమానం వ్యక్తం చేశారు కదా అని చెప్పని వాళ్ళకి ఒక పనిష్మెంట్ కదా ఏడు గంటల సేపు వెయిట్ చేయించడం అనేది. నీకు ఏ టైంకి వీలవుతో ఆ టైమే అనౌన్స్ చేయి, ఆ టైంకి వస్తారు, నీకు ఆ ఎబిలిటీ ఉంది. నువ్వు వస్తున్నావు అంటే కొన్ని క్షణాల్లో ప్రజలు పోగవుతారు, అటువంటి ఆకర్షణ శక్తి నీకు ఉంది. దానికోసం ఇన్ని గంటల ముందుగా వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చి అన్ని గంటల సేపు వెయిట్ చేయించి ఒక రెస్ట్లెస్నెస్ క్రియేట్ చేసే హక్కు నీకు ఎవరిచ్చారు? నీ బాధ్యత రాహిత్యం కాదా? ప్రజానాయకులుగా ఎదగాలి అనుకునే వాళ్ళు ఆ ప్రజల కోణంలో కూడా ఆలోచించాలి కదా, వాళ్ళు ఎదుర్కొంటున్న ఇన్కన్వీనియన్స్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. కాబట్టి ఇక్కడ ఇది ఎవరి ఫెయిల్యూరు అని అంటే విజయ్ ఫెయిల్యూర్, విజయ్ పార్టీ నాయకుల ఫెయిల్యూర్, జిల్లా యంత్రాంగం ఫెయిల్యూర్. అంతిమంగా బలైంది ఎవరు? ఇవాళ కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. మొన్న తిరుపతి తొక్కిసలాట ఒకసారి మనం గుర్తు చేసుకుంటే అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ కదా అది.
కంప్లీట్లీ.
వాళ్ళు మీరు ఏ టైంకి టికెట్ రిలీజ్ చేస్తారో ఆ టైంకి అనౌన్స్ చేయండి. వాళ్ళు వచ్చిన ప్రజల్ని పార్కులోకి పంపించి పార్క్ గేటు సడన్గా ఓపెన్ చేస్తే నువ్వు ఎందుకు ఓపెన్ చేసావు, నువ్వు అనౌన్స్ చేయలే. అక్కడ పార్కులో అందరూ గంటల తరబడి వాళ్ళు వెయిట్ చేసి ఉండటాన వాళ్ళు కూడా ఒక రెస్ట్లెస్నెస్లో ఉంటారు. వాళ్ళు నువ్వు గేటు ఓపెన్ చేయగానే టికెట్ల కోసం ఓపెన్ చేస్తున్నావు అనుకుని ఎవరికి వాళ్ళు మేము ముందు క్యూలోకి వెళ్ళాలనే ఆదుర్దాతోటి పరుగులెత్తుకుంటూ వచ్చి తొక్కిసలాట జరిగింది. ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. అదే గేటు ఓపెన్ చేసే ముందు ఒక హ్యాండ్ మైక్ తీసుకొని ఇక్కడ ఒకరికి అనారోగ్య పరిస్థితి ఎదురైంది, వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళటం కోసం మేము గేటు ఓపెన్ చేస్తున్నాము, క్యూ లైన్లోకి పంపించడానికి ఇంకా టైం ఉంది, ఆ టైం ఉన్నప్పుడు అనౌన్స్ చేసి మేము గేట్లు ఓపెన్ చేస్తాము, ఇప్పుడు గేట్ ఓపెన్ చేయగానే మీరందరూ తొక్కిసలాడుకుంటా ముందుకు రావద్దు అని ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి గేట్ ఓపెన్ చేస్తుంటే తిరుపతిలో అటువంటి సంఘటన జరిగి ఉండేదా? అంటే అక్కడ అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్ కనపడటం లేదా? అంటే ఇక్కడ చిన్న చిన్న తప్పులు పర్యవసానం విలువైన ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, కందుకూరులో తెలుగుదేశం సభలో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట జరిగినప్పుడు తన ప్రసంగం వినటానికి వచ్చిన తన పార్టీ అభిమానులు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఎవరెవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ కుటుంబాలని ఆయన స్వయంగా వెళ్ళి పరామర్శించాడు. ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించాడు ఆయన. అదే సందర్భంలో ఇమ్మీడియట్గా ప్రభుత్వం ఏం ఎక్స్గ్రేషియా ఇస్తుంది అనేది పరిగణలోకి తీసుకోకుండా తన పార్టీ తరపున ఇరవై ఐదు లక్షలు చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఆయన ప్రకటనకి తోడ్పాటు అందిస్తూ వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఒక్కొక్కరికి సుమారుగా పది పదిహేను లక్షల రూపాయలు అదనంగా సహాయం అందించారు. అంటే ఇక్కడ ఆ నాయకుడు స్పందన విజయలాది లోపించింది. ఇంతమంది ప్రాణాలు కోల్పోతే తాను చెన్నై వెళ్ళిపోవటం, తన ఇంటికి పోలీసులు రక్షణ కల్పించటం, కష్టమైన నష్టమైన నీ కార్యకర్తల కోసం నువ్వు నిలబడాలి. అక్కడ పోలీసులు నిర్బంధం ప్రయోగించినా, నిన్ను కట్టడి చేసే ప్రయత్నం చేసినా నీ కోసం వాళ్ళు వచ్చి ప్రాణాలు కోల్పోయారు, నువ్వు అక్కడ నిలబడే తీరాలి. నాయకుడిగా ఎదర ఎదగాలనుకునే వాళ్ళు ఇవాళ జై జయధ్వానాలే కాదు, హాహాకారాల్లో కూడా వెంట నిలవాలి. నీకు జిందాబాదులు కొట్టేటప్పుడు, నీ మీద పూలు జల్లులు జల్లించుకునేటప్పుడు దాన్ని ఆస్వాదించి వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు నువ్వు నిలబడలేకపోతే నాయకుడి లక్షణం కాదు అది. ఈ విషయంలో విజయ్ పట్ల నాకు కొద్దిపాటి అగౌరవం పెరగడానికి ఇది ఒక కారకమైంది. ఒకటి, అన్ని గంటల సేపు ప్రజలను వెయిట్ చేయించడం. రెండోది తన స్పందన. తను కూడా ఇరవై లక్షల రూపాయలు సహాయం ప్రకటించాడు. ఇక్కడ ఇష్యూ డబ్బు ఒక్కటే కాదు, నైతిక బాధ్యత. నా సభకు వచ్చిన నా అభిమానులు ప్రాణాలు కోల్పోయిన సందర్భంలో ట్విట్టర్ ద్వారా సంతాపం వెలిపుచ్చడం కాదు, స్టేట్మెంట్లకు పరిమితం కాకూడదు. Praying lips, helping hands is better than praying lips అంటారు. నువ్వు సహాయం చేయాలి, నువ్వు నిలబడాలి, నైతికంగా వాళ్ళని ఓదార్చాలి, అది ముఖ్యం. నాయకుడి నుంచి అవి ఆశిస్తారు. ఆ విషయంలో ఖచ్చితంగా విజయ్ ఫెయిల్యూర్ కనిపిస్తూ ఉంది అక్కడ.
Yeah, thank you sir. So ఇది అప్పసాని రాజేష్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి ManamTv.